హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం అరటికాయతో మంచూరియా తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ముందుగా రెండు అరటికాయలను తీసుకుని ఒక్కొక్క అరటికాయని రెండు ముక్కలుగా కట్ చేసుకుని బౌల్లో వేసుకుని అరటికాయలు మునిగేంత వరకు నీళ్లు వేసుకుని రుచికి తగ్గట్టు ఉప్పు వేసి హై ఫ్లేమ్లో అరటికాయ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన అరటికాయలను తీసి ప్లేట్లో ఉంచుకొని చూడండి, అరటికాయ అయితే బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత చుట్టూ ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేయాలి. ఇదే విధంగా అన్ని అరటికాయలకు పొట్టు తీసుకొని మొత్తాన్ని స్మాష్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా ఉండే విధంగా నలుపుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రుచిని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా, మీరు కావాలంటే వేరే ఏదైనా మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయను వీడియోలో చూపిస్తున్న విధంగా నలిపి వేసుకోవాలి. కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు వేసుకొని మొత్తం అరటికాయ మిశ్రమంలో కలిసే విధంగా కలుపుకొని మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపిండిని వేసుకొని ముద్దగా అయ్యే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు తయారు చేసుకుని పక్కన ఉంచుకుని హై ఫ్లేమ్లో నూనెను వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేడైన నూనెను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కడాయికి సరిపడా బాల్స్ను వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన బాల్స్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూసారా మన మంచూరియన్ బాల్స్ ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చేద్దాం. కడాయిలో నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తరుగు, కరివేపాకు, సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ని వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక table spoon green chilli sauce, ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్ని వేసుకొని ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళను మిక్స్ చేసుకుని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో మొత్తం కలిసే విధంగా రోస్ట్ చేసుకుని నేనైతే చివరగా ఒక teaspoon Kashmiri red chilli powder వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మనం ముందుగా రోస్ట్ చేసుకున్న మంచూరియన్ బాల్స్ వేసుకొని హై ఫ్లేమ్లో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అరటికాయ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బౌల్లోకి తీసుకుని సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.